సో నువ్వు లంచం ఇచ్చావు లేదా, లంచాన్ని ఇన్వెస్ట్మెంట్ గా చూపించాడు అనేది ఒక అభియోగం ఉంది,
ఉమ్,
అదొకటి. సో రెండోది, I think నాకు తెలిసినంత వరకు ఈ ఇన్వెస్టిగేషన్ ఏదో జరిగింది, ఇరవై రెండు వేల ఇరవై రెండు నుంచి జరుగుతుంది. మేము డెమోక్రాట్స్ ఉన్నారు కాబట్టి డెమోక్రాట్స్ కి మోడీకి కాదు, అది మోడీకి అతి దగ్గరైన ఎవరన్నా ఉండారు అంటే మోడీకి అతి దగ్గరగా ఉన్న వ్యక్తి ఎవరన్నా ప్రపంచానికి తెలిసిన వ్యక్తి అదాని. నీకు విషయం తెలుసు కదా, ఎడమ వైపు అంబానీ, కుడివైపు అదానీ, మధ్యలో ప్రధాని. నీకు తెలుసులేదు, ఇది ప్రపంచానికి అంతా తెలుసు.
ఉమ్. ఇది ఒక సెటైర్ నడుస్తుంది అవును sir. Um,
I think they might have targeted they might have targeted him to pull down ఇండియానే ఒక విధంగా మనం ఈ అంటే రెండు రెండు జరిగినాయి దాంట్లో అదాని యొక్క ప్రభావాన్ని తగ్గించడానికి, ఇండియా ఎట్లా మనకు కాదు కదా రిలేషన్స్ పోగొట్టు అంటే ఈ ఈ డెమోక్రాట్స్ లో లెఫ్టిస్టులు ఉంటారు.
ఉమ్,
ఆ లెఫ్ట్ అంటే ఎక్స్ట్రీమ్ భావాలు ఏదో అంటే వాళ్ళకి పూర్తిగా నచ్చకపోవడం ఈ ప్రాక్టీసెస్, how దౌత్య సంబంధాలను చెడగొట్టడానికి, లేదంటే ఈ greed of Adani power company అంటే లంచాన్ని నేను ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేస్తున్నాను అని చెప్పాడు చూడు అజూర్ కంపెనీకి, మీరు డబ్బు తీసుకురండి, మీరు మనీ రేజ్ చేయండి, నేను లంచమే నాది మనీ పెడుతున్నాను అందులో అని. అంటే లంచం ఇచ్చినట్లు కానీ ఎక్కడ కానీ ఇప్పుడు జగన్మోహన్, నీకు ఇంకో విషయం తెలుస్తా చూడు, is a very important point in this country. మీ మన భారతదేశంలో ఎవడైనా అదా ఇప్పుడికి పదేళ్ళ నుంచి మన మోడీ గారు ఉన్నారు, ఎవరికైనా తా ఎవరికైనా షాకే అదానీని కానీ అంబానీ కానీ కూడా టచ్ చేసి మాకు అప్పులు ఇవ్వండి అంటే ఇప్పుడు వాడు ఆదినారాయణ రెడ్డి ఆడ జమ్మల మడుగులో వాడు రవి రిత్విక్ కంపెనీ దగ్గర వాడిని ఏదో ట్రాక్టర్లు పట్టుకుంటున్నారు, లారీలు పట్టుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
అట్లా ఎవడైనా ఏ స్టేట్ అయినా దాఖలాలు ఉన్నాయా అదానీ అంబానీని లంచం అడిగే స్టేట్లు ఎవరైనా ఉన్నారా? వాళ్ళు లంచం ఇస్తారు అనుకున్నావా?
ఉమ్,
వాళ్ళే ఊరు వాళ్ళు డబ్బులు తింటున్నారు, ఎత్తుకొని పోతున్నారు. You know వాళ్ళే వాళ్ళు ఏం లేదు.
um. We can, we can continue, sir.
సి సి అదానీ అంబానీ వాళ్ళు they are running their business is Daku type of అది. నేను చెప్తున్నా కదా, this is corrupt, I wouldn't say corrupt, corruption చేస్తున్నారా లేదా అనేది పక్కన పెడితే, the way they conduct business is they have a political nexus and they are big, gigantic, they have lot of money, they will overpower anything.
Um,
Nobody can ask them a bribe. They won't give bribe.
పదేళ్ల నుంచి నిర్రాఘాటకంగా నేను రాసి పెట్టుకో, ఎవడు జగన్ కాదు ఎవరికి కానీ దమ్ము ధైర్యం, ఏ స్టేట్ కానీ దమ్ము ధైర్యం లేదు.
ఉమ్,
కానీ జగన్మోహన్ రెడ్డి స్టేట్ ఒకటే ఒకటి, అరే నాలుగు తొంభై ఐదుకు ఐదు డాలర్లకు ఉప్పు సికి పెట్టుకునింది కదా, అరే మనకు బాగానే వస్తుంది, ఇరవై రెండు డాలర్ల నలభై ఇప్పుడు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలే కదా, మిగిలిన కాడికి మిగిలిన అనుకున్నాడు. ముందే మనోడు ఆ నోటు బట్టలు నొక్కుతున్నాడు కదా మనోడు, ఇదేదో బాగుంది బాగా కలిసి వస్తుంది ఈ డబ్బులు కూడా మనం బట్టలు నొక్కుదాం అనుకున్నాడు.
ఉమ్,
అంటే నా నేను అభిప్రాయం అది అంతే కదా.
ఉమ్, ఉమ్,
ఒక స్టేట్ గవర్నమెంట్ కి అంత డబ్బులు మిగులుతుందంటే నువ్వు లెక్కేసుకో, ఎవడైనా చేసుకుంటాడు. ఇప్పుడు ఐదు డాలర్లు ఐదు రూపాయలు ఐదు చిల్లర ఉన్నటువంటి చేసుకున్నాడు. తద్వారా జగన్మోహన్ రెడ్డి డబ్బులు వాడు ఇచ్చినాడని చెప్పినా అది కోర్టులో నిరూపితం కాదు. దానికి ఆ డబ్బులు వచ్చినట్లు ట్రయల్ ఒక్క డాలర్ కూడా ఎక్కడా లేదు, ఎక్కడ ట్రాన్సాక్షన్ అయినట్లు లేదు. First of all Jaganmohan Reddy చేసుకునింది ఏమే సెకీతో చేసుకున్నాడు, సోలార్ ఏమే ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అనేది కదా చేసుకునింది. అసలు వాడు చెప్పచ్చు నేను డబ్బులు ఇచ్చినాను నేను డబ్బులు ఇచ్చినాను అంటే వాడు ఎందుకు ఒప్పుకుంటారు? అసలు నాకు ఒప్పందమే లేదనుకున్నా నువ్వు డబ్బులు నాకెందుకు ఇచ్చినావు అంటాడు జగన్. సింపుల్ కదా. There is no reason that Jagan Jaganmohan Reddy.
um,
ఇప్పుడు చంద్రబాబుకి అంత దమ్ము ధైర్యం ఉంటే చేయాల్సింది సెకీని, ఇప్పుడు సెకీని ఫస్ట్ ముద్దాయిగా చేర్చాలి, సెకండ్ ముద్దాయి అదాని, లేకంటే థర్డ్ ముద్దాయి మోడీ గారిని పెట్టుకోవాలి.
ఉమ్,
ఎందుకంటే మోడీకి ఆయనకు సంబంధాలు ఉన్నాయని అంటారు కాబట్టి. Of course first SECI and Adani target చేసి మాట్లాడగలగాల. జగన్మోహన్ రెడ్డి ఎందుకు టార్గెట్ చేస్తావు? జగన్మోహన్ రెడ్డి స్టేట్ కి చంద్రబాబు నాయుడు ఐదు రూపాయలు కొన్నదాన్ని రెండు నలభై తొమ్మిదికి తెచ్చాడు కదబ్బా.
ఉమ్,
తేట తెల్లం లెక్కలు అక్కడే ఉన్నాయి కదా. బుక్ బుక్ ఓపెన్ చేసి తెలిసిపోతుంది కదా.
అవును sir.
It's not a big deal.
Um,
So I think is all హల్లా గుల్లా, is all ఒకరి మీద ఒకటి చల్లుకోవడం మామూలే. కానీ కానీ అదానీకి మాత్రం అదాని ఈ రెండు విషయాలలో ఒకటి అదాని అతి అతి తెలివి, అదాని గ్రూప్.
ఉమ్,
ఎందుకంటే లంచాన్ని ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది అందులో వెరసి ఈ టైంలో ఈ ట్రంప్ గవర్నమెంట్ రావడము, ఈ డెమోక్రాట్స్ కి ససేమిరా ఇష్టం లేకపోవడము, భారత్ దౌత్య సంబంధాల దెబ్బతీయాలనేది ఒకటే.
ఉమ్,
ఆ అందులో ఈ డెమోక్రాట్స్ ఇన్ని రోజులు ఉన్నారు కదా, ఇరవై నాలుగు వరకు ఉన్నారు కదా, ఈ ఎక్స్ట్రీమ్ లెఫ్టిస్ట్లకి ఈ ప్రాక్టీసెస్ నచ్చలేదా? అదానీ మీద ముందు నుంచి హిండన్బర్గ్ వీళ్ళందరూ అంటే they have some kind of idea that they want to topple his oh power, corporate power in the world అనేది జరిగింది అనుకున్నా. ఇదంతా బిగ్గెస్ట్ కాన్స్పిరసీ.
ఉమ్.
జగన్ అనేవాడు అందులో స్మాల్ వ్యక్తి. Jagan is a very small guy.
Fish అంటారా?
I don't think he doesn't have any problem. అది నా అభిప్రాయం.
రైట్.